ప్రాప్తవతః అని భగవంతుడు మన భాగ్యం చేత ఈ యొక్క మానవ జన్మ దొరికింది మనకు. ఏదో మనకు కావాలనుకుంటే రాలేదు. అట్లా వచ్చే వాళ్ళమైతే ఏ ధనవంతుల ఇంట్లోనో ఎక్కడో గొప్ప వాళ్ళ ఇంట్లో లాగా పుడతాం. అవునా కదా?
అవును.
అవునా కదా? కాబట్టి మన భాగ్య విశేషణ భగవంతుడు మనకి ఈ జన్మ ఇచ్చాడు.
ఎవరికి ఇష్టం వచ్చింది.
అది ఏ కులమన్నా కానివ్వండి, ఏ మతమన్నా కానివ్వండి, భగవంతుడు మనకి
ఈ జన్మ
ఈ జన్మ మానవ జన్మగా ఇచ్చాడు. 84 లక్షల జీవరాశుల్లో నిన్ను మనిషిగా పుట్టించాడు. ఎందుకు ఇచ్చాడు భగవంతుడు మనిషి జన్మ? మిగతా ఏ జీవరాశికి లేనటువంటి ఒక యోగ్యతని నీకు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఆలోచించగలిగే శక్తిని ఇచ్చాడు. ఎందుకు? మంచి ఏది, చెడేది, సంతోషము, బాధ, తల్లి, తండ్రి, గురువు, దైవం, ఇవన్నీ తెలుసుకోరా నాయన అని చెప్పేసి భగవంతుడు ఇచ్చాడు. మనిషిగా పుట్టాక ఆచరించవలసినటువంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి. ఏంటి అవి? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఈ చతుర్విధ పురుషార్థాలు అంటారు. వీటిని సంపాదించుకోవడమే, వీటిని సాధించుకోవడమే మనిషి జన్మ యొక్క లక్ష్యం. మిగతా జీవరాశుల్లాగా ముందు పుట్టడము, పిల్లల్ని కనడము, మళ్ళా పెరగడము, వాళ్ళ వాళ్ళ వాళ్ళని పెంచడము, మళ్ళా వాళ్ళకి ఈ సైకిల్లో ఉండద్దు.
అవును.
ఉండకుండా ఉండాలని మానవ జన్మ ఇచ్చాడు భగవంతుడు. మరి ఇచ్చినప్పుడు మనం భగవంతుడిని తెలుసుకోవడం ఎలా? భగవంతుడిని తెలుసుకోవాలి అంటే ఏం కావాలి? ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు తీసుకుంటాం. వస్తువు కొనుక్కుంటే ఆ వస్తువుని ఎట్లా వాడాలి అనేది మనకి ఏమి ఇస్తారు? ఒక బుక్లెట్ ఇస్తారు. బాబు నాయన ఇగో ఇట్లా వాడు, ఒక ఫ్రిడ్జ్ ఉంది, ఇగో ఈ పవర్ ఇట్లా వాడు, ఇట్లా పెట్టు, ఇక్కడ పెట్టుకో, ఇంత సెంటీ గ్రేడ్స్ దగ్గర, ఇంత పవర్ దగ్గర నువ్వు వాడుకో దీన్ని, ఇంతకంటే ఎక్కువ వాడితే పాడవుతుంది అని చెప్పి కొన్ని సూచనలు ఇస్తాడు. అవునా కదా? అలానే మనకు కూడా ఇచ్చాడు భగవంతుడు. వేదం ఇచ్చాడు. ఏమిచ్చాడు?
వేదం.
వేదం. మనకి మొత్తం మూలమంతా కూడా వేదమే. ప్రతిదీ కూడా సంస్కృతి, సాంప్రదాయం అన్నీ కూడా వేదం నుంచి వచ్చినాయి. మనదేంటిది? భూమి వేద భూమి, అవునా కదా?
అవును.
వేదం కాబట్టి వేదమే మనకు ప్రామాణికం. ఏది చేయాలన్నా మన భారతదేశంలో సృష్టిలో మొత్తానికి వేదమే ప్రామాణికం. మరి మనం వేదం చదవగలుగుతామా? వేదం చదవలేము.
చదవలేదు.
చదవగలుగుతామా? అది వేదం నేర్చుకునే వాళ్ళకే తప్ప మనకు రాదు, మనం చదవలేము. కాబట్టి వేదాన్ని అందరూ చదవలేరు. కాబట్టి భగవంతుడు ఏం చేశాడు? ఇంకొంచెం సరళంగా ఇద్దామని చెప్పేసి భగవంతుడే దిగొచ్చి భగవద్గీతని ఇచ్చాడు.
ఓకే.
700 శ్లోకాలతోటి ఏమిచ్చాడు?
భగవద్గీత.
భగవద్గీతని ఇచ్చాడు. నాయన ఇగో ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్పేసి 18 అధ్యాయాలతోటి భగవద్గీతని ఇచ్చాడు. భగవద్గీతని ఇచ్చి ఆ భగవద్గీతని 700 శ్లోకాలు చదివే ఓపిక కూడా మనకు లేదు. భగవద్గీతని ఇబ్బంది పడుతున్నాం. ఇక మనకి ఏ ఇబ్బంది వచ్చినా ముందు తల్లిదండ్రుల్లో ముందుగా వచ్చేది ఎవరు?
తల్లి.
తల్లి.
అవునా కదా?
అవును సార్.
తల్లి మన ఇబ్బందుల్ని తెలుసుకొని ఆ ఇబ్బందుల్ని తండ్రికి చెప్పి తీరుస్తుంది, అవునా కదా?
అవును సార్.
అలానే అరే వీళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పి లక్ష్మీ అమ్మవారు వీళ్ళకి ఇంకొక ఉపాయం ఏదైనా చేయాలి అని చెప్పేసి సాక్షాత్తు ఆండాళ్ అమ్మవారిగా ఉద్భవించి తిరుప్పావై అనేటటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి ఒక దాన్ని మనకి అందించారు.
చిత్రమాలి.
మొత్తం వేద సారాన్ని అంతా కూడా ఇందులో నింపి మనకి ఇచ్చారు. ఏం చేయాలి మరి? ఇది తిరుప్పావై వల్ల ఏంటి? భగవంతుణ్ణి ఎలా పొందాలి? మరి ఉట్టిగా చెప్తే కాదు, ఏదో ఇది చదివేసి ఇగో ఇలా పొందండి అంటే కాదు.
ఎస్.
ప్రత్యేకంగా ఆమె అనుభవించింది ఆ తత్వాన్ని, భగవంతుణ్ణి ఎలా పొందాలి అని. అందుకే స్త్రీమూర్తిగా ఉద్భవించింది. మిగతా పన్నిద్దరు ఆళ్వార్లందరూ కూడా మగవాళ్ళే.
మగవాళ్ళు.
ప్రేమతత్వం రావాలి అంటే ఆడ మగ మధ్య అయితేనే వస్తుంది, అవునా కదా?
అవును.
కాబట్టి ఆ తత్వాన్ని భగవంతుడి ద్వారా అందరికీ చెప్పాలి అని చెప్పే ఉద్దేశంతో ఆండాళ్ అమ్మవారుగా లక్ష్మీ అమ్మవారు సాక్షాత్తు ఉద్భవించి ఆ తత్వాన్ని తను అనుభవిస్తూ పాటలలో చూపించింది ఈ తిరుప్పావైలో.
మానవ అవును.
ఆ తిరుప్పావైలో ఈ రోజు నుంచి మనం చేస్తూ ఉన్నాం. తిరుప్పావై మొదటి పాశం. మొదటి పాశంలో ఏముంది మనకి? మొదటి పాశం మార్గశి తింగర్. భగవంతుణ్ణి చేరాలి అనే కోరిక ఉన్న వాళ్ళందరికీ కూడా అది చేరాలి అంటే ఒక సమయం కావాలి.
అవును సార్.
అలాంటి సమయమే ఈ మార్గశిర మాసము. ఎందుకు మార్గశిర మాసాన్ని ఎంచుకుంది? ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందు వచ్చేటటువంటి మాసం ఇది మార్గశిర మాసం. ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము రెండు ఉంటాయి మనకి. సూర్యమానము, చంద్రమానము. సూర్యమానాన్ని నక్షత్రం, ఏ నక్షత్రంలోకి వస్తే సూర్యుడు దాన్ని ఆ మాసం అని పిలుస్తారు. చిత్తా నక్షత్రంలో ఉంటే చైత్రమాసము, మృగశిర నక్షత్రంలో ఉంటే మార్గశిర మాసం అని అలా అంటారు. కానీ చంద్ర